దానికి నేను కాస్త డౌట్గానైతే అనుకున్నాను, కానీ అది కాస్త నిజమైందండి. ఈ మహిళా మనులందరికీ, పేదింటి మహిళలందరికీ మన తెలంగాణ సర్కార్ అయితే ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు బ్యాంకులో వేయడానికైతే సన్నాహాలు అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఇది ఆగస్టు పదిహేను రోజున అయితే ప్రకటించే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. అయితే వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఫస్ట్ కాంగ్రెస్ గవర్నమెంటు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఆరు ఆరు గ్యారంటీలు అయితే మనకు తెలంగాణ ప్రజలకైతే ఇవ్వడం అంటూ జరిగింది. ఆ ఆరు గ్యారంటీల్లో ఈ మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇచ్చేది కూడా ఆ ఆరు పథకాలలో ఇది కూడా ఉన్నది. అయితే ఖచ్చితంగా ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికలు ఈ ఆగస్టు నుంచి డిసెంబరు మధ్యలోనే ఎన్నికలు అనేది ఉంటాయి. కాబట్టి ఈ ఆగస్టు పదిహేను లోపు ఇచ్చే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉన్నాయండి. అయితే ప్రస్తుతం అయితే దీనికి అధికారులు అయితే సన్నాహాలు చేస్తున్నారు. త్వరలోనే, అతి త్వరలోనే, అతి కొద్ది రోజుల్లోనే ఈ కొత్త పథకాన్ని అయితే తెర మీదకి కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకురానున్నది. చాలా శుభ సూచకం అనే చెప్పుకోవచ్చు. మన తెలంగాణ మహిళలకు గోల్డెన్ ఛాన్స్ కొట్టేశారు పొండి, మీరు ఖచ్చితంగా గోల్డెన్ ఛాన్స్ అయితే కొట్టేశారనే చెప్పుకోవచ్చును. అయితే ఇది కాస్త దానికి ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు అనే రూల్స్ కూడా ఇందులో ఉన్నట్టుగానైతే తెలుస్తున్నాయండి. ఖచ్చితంగా ఈ రూల్స్ ఉన్న వారికి మాత్రమే ఈ అవకాశం అనేది దక్కనున్నది. వాళ్ళు నిరుపేదలై ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, తప్పకుండా దాన్ని రెన్యువల్ చేసుకొని ఉండాలి. అలాగే రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండి ఉండాలి. ఈ పథకం కావాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, అందులో వాళ్ళ పేరు ఉండాలి. కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఇచ్చే అవకాశం అయితే ఉన్నదండి. కుటుంబ సభ్యుల్లో ఎందరున్నా ఒక్కరికి మాత్రమే ఛాన్సు ఇచ్చే అవకాశం అయితే మెండుగానైతే ఉన్నాయండి. ఇది రాబోయే అతి కొద్ది టైంలోనే ఈ పథకాన్ని అమలు చేయడానికి సర్కారు సిద్ధపడ్డది. దానికి విధి విధానాలను కూడా అధికారులు అయితే రూపొందిస్తున్నారండి. నాకు లేటెస్ట్ న్యూస్ అయితే రావడం అంటూ జరిగింది. అది ఖచ్చితంగా ఈ పథకాన్ని అమలు చేసి బాజాప్తుగా ఓట్లకైతే వెళ్తాము అని అయితే ఒక నిర్ణయం కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ సర్కారు తీసుకున్నట్టుగా మనకు వార్త అనేది రావడం అంటూ జరిగింది. ఈ మహిళలకు ఉచితంగా నెల నెల ఇరవై ఐదు వందల రూపాయలు ఇప్పుడు ఈ పెన్షన్ వచ్చే విధంగానే ఈ మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల చొప్పున అయితే త్వరలోనే ఈ పథకాన్ని తీసుకురావడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ ఎలక్షన్ల కోడ్కు ముందే ఈ పథకం అమల్లోకి రానున్నది. ఓకే, thank you అండి.